ఓం భూమిర్భూమ్నా దేవనాథ మన్నాయ
మంచిగా ఉండాలి, ఏడుసులేదు.
ఓం సంయోరారుణేమహే గాతుం జగ్నాయ గాతుం జగ్నపతయే దైవే స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదవేషజం షణ్ణోऽस्तు ద్విపదయే.
మంచిగా వీళ్ళు ఎవరు కట్టేటోళ్ళు ఎవరు? ఐబీ ఎవరా? ఐటీడీఏ వాళ్ళ? అయ్యో మీరు కొట్టాలే.
ఓం కొబ్బరికాయ. ఓం అర్హం ఓం వృక్షం యోరావణేమహే గాతుం జగ్నాయ గాతుం జగ్నపతయే దైవే స్వస్తిరస్తనః సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సవామం విశ్వదా.
మనము గతంలో అంగన్వాడీ సెంటర్ లేకుంటే తాత్కాలికంగాని మరి కంటైనర్ అంగన్వాడీ సెంటర్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు పదిహేను లక్షలతోటి పర్మనెంట్ బిల్డింగ్ కడతాం బాబు. మనకి ఇంకా మంచిగా ఉంటది. ఏదైనా పిల్లలు పెరిగినా లేదా గ్రామస్తులైనా ఇక్కడ అందరూ కూర్చోవడానికి అది ఇది ఉంటుంది. తర్వాత దాన్ని కూడా ఏది వేరే దానికి ఉపయోగించవచ్చు. కాబట్టి అంగన్వాడీ సెంటర్ను మనం తొందరగా కట్టుకోవాలి. అట్లనే ఈ యొక్క క్రష్ సెంటర్ అనేది ఇప్పుడు నువ్వు కూలికి పోవాలి, కూలికి పోతే కుండగాలే లేకుంటే మూరగాలి అన్నట్టు ఉంటుంది. మరి పుట్టిన పిల్లల్ని ఎక్కడ పెట్టుకోవాలి? ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి. మరి పనికి పోయేటోళ్ళు ఇంట్లో ఉంటే ఎట్లా పోతుంది? కాబట్టి ఇది ఆలోచించి ఆ పిల్లల్ని ఉయ్యాల వేసే పిల్లలతో సహా అంగన్వాడి బడికి పోయేంత వరకు మూడేళ్ల వరకు ఆ క్రష్ సెంటర్లో పెడతాం. క్రష్ సెంటర్ అంటే ఒక అమ్మలాగా ఇద్దరు ఉంటారు, ఆయనను ఒక ఇద్దరు, వాళ్ళిద్దరు ఆ పిల్లల్ని ఆడియాలి పాడియాలి, మంచిగా తల్లు లెక్క చూసుకోవాలి. మళ్ళీ మీరు పని పోయి వచ్చినాక మళ్ళీ సాయంత్రం మీ పిల్లల్ని మీరు తీసుకుపోవాలి. అందుకోసం అనేది ఇది ఇప్పుడు పెట్టాం. ఇది సిటీలలో ఉంటుంది, నౌకర్దారులు ఉంటారు కదా, ఆ లేడీస్ కూడా నౌకరు పోయేటోళ్ళు. ఆడ ఇన్ని పైసలు కట్టి ఉన్న ఐదు ఐదు వేలు పదివేలు ఆ సెంటర్ల పిల్లలు ఆడిస్తారు, పైసలు కట్టి పోతారు. వాళ్ళు ఆడిస్తారు పాడిస్తారు, మళ్ళీ పడి వాళ్ళ నౌకరు పోయి రాగానే మళ్ళీ పిల్లలు తీసుకొని పోతారు. అట్లా మీరు కూలి పోయి రాగానే మీ పిల్లల్ని ఆడేయడానికి పాడేయడానికి మనం ఇక్కడ పెట్టినాం. అట్లా మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై ఐదు సెంటర్లు ఇటు పత్తిపల్లి కానీ అటు అబ్బాపురం ఇవన్నీ కూడా తొందరలోనే ఓపెన్ చేస్తాం. గర్భిణీ స్త్రీలు కూడా ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి వస్తాం. వాళ్ళు కింద కూర్చొని మరి అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే ఫీడింగ్ అది ఏదైతే ఉందో బలమైన ఆహారం తినాలంటే మరి గర్భిణీ స్త్రీ కింద కూర్చోవడం ఇబ్బంది. అందుకోసం వాళ్ళకు బల్లలు కూడా మనం ఇప్పుడు సరఫరా చేస్తాం. మన పిల్లలకు యూనిఫామ్ బట్టలు ఇస్తా ఉన్నాం, తర్వాత పుస్తకాలు ఇస్తాము అంగన్వాడీలో. అందుకని క్రష్ సెంటర్ ఇక్కడే, మరి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా బడి ఇక్కడనే, అంగన్వాడీ సెంటర్ కూడా ఇక్కడ. ఇవన్నీ ఇదే గ్రౌండ్ ఉంటే ఆ చిన్న పిల్లలు అంట ఉంటారు, అక్కడ వేస్తారు. అంగన్వాడికి వచ్చేటోళ్ళు ఇక్కడ తోలుతారు, బడికి పోయేటోడిని ఆడ తోలుతారు. అట్లా ఒక తల్లి వస్తే ముగ్గురిని, ముగ్గురు పిల్లలన్నా ఇద్దరు పిల్లలన్నా ఒకే దగ్గర చేర్పించి పోవచ్చు. పోయేటప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ముగ్గురు తోలుకొని కూడా పోవచ్చు. అందుకోసమని ఇట్లా ప్లానింగ్ చేసి మనం చేస్తా ఉన్నాం. మరి ఇంకా మనది ఒకటి అందరూ సహకరించాలి. రోడ్డు రోడ్డు శాంక్షన్ అయింది, దాదాపు చాలా రోజుల నుంచి శాంక్షన్ అయిన ఇల్లు.